ఆ బాబు మీకు స్తోమక ఉందా లేదా అడ్వకేట్ పెట్టేదా ప్రతి ఒక్క సో సార్ ఫార్టీ వన్ ఇప్పుడు డిఫెన్స్ కౌన్సిల్ వచ్చి వాట్ దే ది ట్రైన్ టు షో సార్ అంటే అపార్ట్ ఫ్రమ్ జీరో ఒక్కరు కాదు ప్రతి ఒక్కరిపోర్ట్ అంటే నో వన్ కెన్ అడ్వకేట్ ఇఫ్ దిస్ ఇస్ ద వే బై టైమ్ ఆర్ ట్రీట్మెంట్ జుడిషియల్ మీ ట్రీట్మెంట్ సో వాట్ ఈస్ ద నెసి ఆఫ్ దిస్ కోర్స్ సార్

तो इस मार्च जेस तूने राव, बार जेस तूने राव, आधे साड़ी मीटिंग करेगा राव सर, लेट्स टेक इट फॉरवर्ड, नेक्स्ट एंड किसर, आई टुडे मुझे अच्छा आर्डर दे, रिस्पेक्टेड सीनियर्स, आई आई वांट यू ऑल गिव बेस्ट सलेशन व्हाट इल्स वी कैन मार्च जाची कूल डबल नेक्स्ट

This should be something we find in roots and in the class in the cases and all that. What is the root cause of this problem? We are not thinking about it. We are not thinking about ourselves. What should be done and how to avoid this? And if such, a, in spite of our best efforts, if such incidents happen, so what we should do? So, as far as the situation, as far as the advocates are concerned, now, we should I mean, change our attitude towards the problem. The very simple aspect I How should we change our attitude towards the problem? What should be our approach to the problem? How we should solve it? So, the aspect of my request is, let us have a, um, uh, I mean, have a uh, ask for a conscious and uh, change our working style and lifestyle in a similar manner to avoid such problems. and simply filing cases and all that we have done number of such things. We went to high court, all that we have done. But what is the result? The result is zero. So my request is, we the advocates, let us let us change our attitude. Mr. Gandharadi was there, the senior most advocate, who is known among us. How he used to behave? Sabarmati or other senior commissioner was there. It's an occasion. Okay, what's the bet? Bet lah. Why? Why do we కనుక మనం కూడా బాధ్యతలనే ఎప్పుడైతే మనం దాంట్లో పాల్పంచుకుంటామో ఈ నిరసన అనేది సమాజానికి ఏదైనా మనం అందరం కూడా ముందుకెళ్తాం దయచేసి ఈ అయిన తర్వాత మనం నిరసన కార్యక్రమాలు పాల్గొనాలని అడుగుతున్నాం రెడ్డి గారు నేను గాయ రెడ్డి గారి అర్థాన్ని కూడా న్యాయవాద పరిషత్ రాష్ట్రంలో మాట్లాడితేనే మళ్ళా రాదు అన్న ఇలా సిద్ధిపేట్కి వెళ్ళి మళ్ళీ ఇలా ఖమ్మంకు ఫోన్ చేస్తే ఖమ్మంలో కూడా ఇదే పరిస్థితి న్యాయవాదిని వేసుకొని న్యాయవాదు ఇక్కడ వేళ అవమానం తప్పితే పోలీసుల దగ్గర న్యాయం జరుగుతుంది సీరియస్ అనే నువ్వు బయట ఉన్నాయనే పిలిపిస్తాం అని అంటే వాన్ని అక్కర్నే చూసుకుంటే మొదలు మనం పాటించాలి పాటించి వాళ్ళని బెదిరిస్తే న్యాయం జరుగుతుంది హైకోర్టులో మరి న్యాయవాదులందరికీ గౌరవం లేకపోతే అది లేక ఇంకోటి డిఎల్ఎస్ ఇప్పుడు ఎగ్జే చెప్పిండు అది అక్షరాల నిజం న్యాయవాదితోని డిఫెన్స్ చూసుడు డిఎల్ఎస్లో చూసుడు ఇవన్నీ ఏషాక మన న్యాయవాదులు ఎటుకోవాలి దాన్ని ఆలోచించి ఆ ఉద్యమాన్ని రాయందర్ రెడ్డి గారు మొదలు పెడితే ఏమైతుందంటే ఆ డిఎల్ఎస్ ఏదైతే మిగతా కేసులు న్యాయవాదులు ఎటుపోవాల ఏం చేయాల అనే ప్రశ్నే ఉన్న ఒక్క న్యాయవాది న్యాయం జరిగితే ఉన్న న్యాయవాదులు జిల్లాలో అన్ని కోర్టులలో ఇదే అది తొలగించండి అనే ను మనం ఇక్కడ నుంచి మొదలు పెట్టాల నిజామాబాద్ నుంచి ఏ ఉద్యమం అయినా నిజామాబాద్ నుంచే ప్రారంభమవుతుంది అది అంతిమంగా విజయం సాధిస్తుంది మీరు థైజాన్ సర్కార్ నుంచి మొన్నటి తెలంగాణ వరకు అన్ని ఉద్యమాలు ఇక్కడనే ప్రారంభమైతాయి అట్లనే అట్లనే న్యాయవాదుల్ని కూడా ప్రారంభిస్తే ఇక్కడ అది కూడా మనం విజయం సాధిస్తాం పోలీసులు చాలా కఠినాది కఠినంగా పోలీసుల మీద చర్య తీసుకున్న రోజే న్యాయవాద గౌరవం పెరుగుతుంది మర్యాద పెరుగుతుంది సార్ వచ్చారు జగదీష్ గారు సార్ చెప్పండి సార్ అని ఎస్ఐ లేచి నమస్తా పెట్టాలా కృష్ణానంద్ వేణడు లేదా గంగాధర్ వేణుడు గంగ నేను చూసాను కదా వాడు గట్టిగా అని ఇట్లా యాక్షన్ వేస్తే మనకి ఎక్కడ గౌరవం ఉంటుంది ఎలా ఆయన కన్నాడు నా కన్నాడా రేపు మీ సీరియల్ కూడా వస్తుంది అడిగి అది రాకుండా ఉండాలా అంటే న్యాయవాదు प्रधानमंत्री और प्रधानमंत्री और राज्यपाल और सदस्यों का बहुत बड़ा शांतिपूर्ण सम्मेलन। आगरा डी टीलंगाना स्टेशन आगरा डी वर्ड बीइंग गिरफ्तार। लेटेस्ट हुई थी अब बाय स्टेटिंग इन इंडिया और ऑल इमरेडिएट मास्टर नीस आर देवर टेकिंग एक्शन एंड एक्शन एवरेंड इधर का सिस्टम नॉट डाटिंग

జ్యుడిషియరీ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టుకొని ఒక కన్క్లూజన్కి వస్తే బాగుంటుంది ఒకటి రెండోది ఏంటంటే ఇంతకుముందు కామరెడ్డి అడ్వకేట్స్ మీద కేసైనా సిబ్బరి వరకు పోరాడే ఆయన పనిష్మెంట్ వచ్చేంత వరకు పోరాడే ఆ విధంగా ఏకతాక్ట్పై వచ్చి అడ్వకేట్స్ ఉంటారు వాళ్ళ మీద ఇప్పుడు ఫెడరేషన్ ఆఫ్ బార్షన్ నుండి మరి స్టేట్ వైడ్ వాళ్ళ మీద కేసులు పెట్టాలా ఈ కామరెడ్డి బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ను మనం స్కూల్గా తీసుకోవాలి వాళ్ళకి శిక్ష ఉండి వాళ్ళ శిక్షతూజన్ అంటే మరి లోపల మనం కొన్ని ప్రయత్నాలు చేసి కూడా కనెక్ట్ ఇప్పుడు మిత్రులు చెప్పింది కానీ మన శ్రీనివాసులు చెప్పింది కానీ వీళ్ళందరిలో కూడా ఒక ఆలయం ఏంటంటే మనము చర్య తీసుకున్నట్టే తీసుకుంటున్నా కానీ వెనక్కి కనెక్ట్ రాజీ గాజీపడము లేకపోతే కూలీనే ఉదాహరణగా ఉండేసి పది చేసేస్తున్నారు అట్లా అంత వివరణగా అంత ఉదాహరణతో ఇంకొక విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఈ మన సిద్దిపేట విషయానికి సంబంధించి ఫెడరేషన్ తీసుకొని ఉన్నాయి ఈ సిద్దిపేట కఠిన చేరగటాన్ని ఒక రోజు ముందు భద్రాచలంలో కృష్ణమోహన్ అనే రాయని కూడా వేసి భద్రాచారం విందుల వెంట తిప్పి కూలి తీసుకుపోయింది ఎవర్ కంటే వాళ్ళకి హ్యాండ్ కప్స్ అయ్యచ్చు వేడియో మాట ఏం చెప్పేది మా కూడా ఆయన మాట్లాడిన ఏ మాట హ్యాబిచువల్ అటెండర్స్ అది అనేక జాగ్రత్త తీసుకున్న తర్వాత హ్యాండ్ కప్ మరి హ్యాండ్ కప్ సుప్రీంకోర్టు జనరల్ సమర్థించలేదు అట్లాంటి విషయాలలో కూడా హ్యాండ్ కప్ అనేదాన్ని ఇది ఇంకా రేపు రేపు పెద్దల హక్కులకు సంబంధించి ఈ కొత్త స్యా ఇంకా దుర్మార్గంగా కూడా గౌరవించే అవకాశం ఉంది దాంట్లో ఉన్న ప్రొజన్స్ అలా ఉన్నాయి వన్ సిక్స్టీ సెవెన్ మార్చారు ఫార్టీ త్రీ మార్చారు ఇంకా అనేక విషయాలు కొత్త విషయాలు తీసుకొచ్చారు ఇవన్నిటినీ కూడా ఒక బయట జనం ఎట్లా హక్కుల ఉల్లంఘనకి ముందు తర్వాత సంగతి కానీ మన కమ్యూనిటీకి చెందిన వకీలే భద్రాచలంలో ఫస్ట్ విక్రీమా పార్టీ సో ఇట్లాంటి విషయాలు కూడా మనం చూపు పెట్టుకున్నా ఈ సిఆర్టీసీ విషయంలో మీ అధ్యక్షు అంతకుముందు కూడా చాలా విషయాల్లో వీటికి సవరణ చేశారు పాత సర్కారు ఏ నేరాలని పరిష్కొచ్చారు ఉన్న నేరాలని అమలు చేయకుండా ఆపారు కాబట్టి అట్లా కాన్స్టిట్యూషన్లో పెట్టుకున్న కంటరెంట్ యూనిస్ట్యూషన్ పవర్ని ఉపయోగించి మన రాష్ట్రంలోనైనా కనీసం పాత గవర్నమెంట్ జూన్యత్తి పోసి కొత్త గవర్నమెంట్ ఇచ్చింది కదా ఈ కొత్త గవర్నమెంట్ అయినా కానీ నా గొప్పతనాన్ని కానీ లేదా చట్టబద్ధతని కానీ చట్టానికి నేను గౌరవించి ఉంటాను చట్టానికి లోబడి పనిచేస్తాము చట్టం అతిక్రమణి కానీ రాజ్యాంగ చట్టానికి అంతరం వచ్చిన రాజ్యాంగం కోసం నిలబడతాను అనే రకంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని పూర్తి చేయాల్సిన అవసరం కూడా మనకుంది అందుకని ఆ మేరకు కూడా మనం ఒక తీర్మానం ఆమోదించే రాదు నేను ప్రసాదుస్తున్నాను థ్యాంక్ యూ న్యాయ వ్యవస్థలో హక్కుల కోసం ప్రజల తరఫున నిరంతరం ఉంది న్యాయ స్థానాలు వేదిక ఇక్కడ ఏంటంటే మనమే పాలిపోలేదు మనం అడ్వకేట్ బాధితులు వేస్తాము మన కోసం ఎవరు పెట్ట మళ్ళీ పోలీస్ ఆఫీసర్ దగ్గర కూడా లేకపోతే మనం జిల్లా న్యాయమూర్తి దగ్గరకు లేకపోతే రైతు న్యాయ ప్రధాన న్యాయమూర్తి ఇది కూడా చేయడం కష్టమే మనము రోడ్ లేకూడదు దాని ధర్మాలు చేయడం అంటే మనము ఈ సమాజ కార్యక్రమేం కాదు మన వాయిస్ విడిపించకపోతే మన గురించి ప్రజల గురించి వంతెత్త వాళ్ళు ఉంటారు అసలు వాస్తవంగా చట్టాల్లో జరిగే మార్పులు కానీ చట్టాల్లో జరిగే అతిక్రమాలు కానీ ప్రజలకు వేరే చెప్పాల్సింది న్యాయవాదులే ఆ న్యాయవాదులే గుర్తు మూసుకుంటే ప్రజలకు విషయాలు తెలియ నూతన చట్టాల గురించి కూడా చాలా చర్చ జరుగుతూ ఉంది దాంట్లో చాలా అమెండ్మెంట్స్ తీసుకొచ్చారు అవి చాలా దూరంగా కఠినంగా ఉన్నాయి దాంట్లో నేను ఎన్నో పడిన మొత్తం చదువులే కూడా ఇప్పుడు డ్రైవరు యాక్సిడెంట్ చేసిన తర్వాత అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతే అంటే కూడతానో లేకపోతే ఇంకో పోయి అనుకున్నా డ్రైవర్ బడ్డాకుండా పోతుంది అతను పోయి పోలీస్ స్టేషన్లో కానీ కూర్లో కానీ సరెండర్ కాదు అట్లా చేయకపోతే కూడా పది సంవత్సరాలు జైలుషీట్లో పెట్టారు ఎవరైనా డ్రైవర్ ఉద్యోగం చేయడానికి సిద్ధమవుతుంది అప్పుడు మనమే నడుపుకోవాలి మనమే యాక్టివ్ మనమే పదిహేను దేవుడు శిక్షలు జరిగి మనం కూడా చేయకోవాల్సింది అది అనుకోకుండా జరిగేటటువంటి ఇన్సిడెంట్ అందుకే దాని అత్తమైన చట్టము దాన్ని చాలా లిబరల్గానే చూసింది అంటే ఈ పద్ధతిలో చట్టాల్లో పోలీసులకు విస్తృతమైనటువంటి అధికారాలు ఇవాళ మారిన చట్టాలు ఇచ్చారు కస్టడీ తీసుకునేటటువంటిది కూడా చాలా డికే బోస్ కేసులో చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ డైరెక్షన్ యాంటిసిపేట లాంటివి కానీ సర్చ్ వారెంట్ కానీ సర్చ్ వారెంట్ అయితే నేను చాలా కాలం ఆగి ఎవరు సచివారెంట్ లేట్లేదు అంటే ఏ సంఘటన జరిగినా బోరు మూసుకుంటున్నటువంటి ప్రజలు ఉన్నారు దానికైనా ఉన్న అడ్వకేట్ కూడా చాలా మటుకు సిద్ధంగా లేదు అంటే వీటి పట్ల భారత ఉద్యమంలో కానీ తెలంగాణ ఉద్యమంలో కానీ న్యాయవాదులు వాళ్ళ గొంతు వినిపించకపోతే ఉద్యమాలు ఆ రేంజ్లో ప్రజలు అర్థం చేసుకునేటటువంటి విధంగా అంటే ఒక దీన్ని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది కానీ ప్రజలు న్యాయవాదులు కూడా ఎందుకు చేస్తారు ఏం లేకపోతే వాళ్ళు చేస్తారా అందుకని తమ ఎంత కొంత ఆలోచించాలి విషయాలు కనుక్కోవాలనేటువంటి ప్రజలకు కొంత ఇండికేషన్ పోతుంది ప్రజలు కొంత చర్చ మాత్రం మనం చెప్తే చట్టాల గురించి మనం తెలుసు కనుక చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు ఎందుకంటే

फिनकिकत लाइर चैटि अऐ काश्कम जम invers, निता यामकार, नितिकन लिचुन आडिन कीर्फास इना जा सेर्टा याराव नहीं को विच् recognize अपन जवरेक्ट लौसिसलिय्स ही इसमिर major, dr mane भीures, neof. 1963 जाः डेताפा क्योच शनल कर दो

నిర్వహణలో భాగంగా సిద్దిపేట అడ్వకేట్ రవి కుమార్ పోలీస్ స్టేషన్ వెళ్ళి తన యొక్క వృత్తి నిర్వహణ నిర్వహిస్తున్న సందర్భంగా పోలీసులు అమానుషంగా దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము అదే రకంగా అక్రమ కేసులు బనాయించి ఇవాళ న్యాయవాదులను వేధించడానికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ అడ్వకేట్ పెట్ట మేము తీవ్రంగా ఖండిస్తాము దీనికి సంబంధించి వాళ్ళ నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు విధులను బహిష్కరించి నిరసన తెలియజేస్తాం సిద్దిపేట మరియు భద్రాచలంలో ఇవాళ అడ్వకేట్ల పైన అక్రమ కేసులు నిబంధించి అడ్వకేట్లపై దాడిని చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉద్దేశం చేస్తాము ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని న్యాయవాదులకు రక్షణ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తాము న్యాయవాదుల రక్షణ చట్టాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము ఈ సంఘటనకు బాధ్యమైనటువంటి సిఐ కావచ్చు ఎస్ఐ కావచ్చు వాళ్ళందరినీ తక్షణమే సస్పెండ్ చేయాలా ఖచ్చితంగా విధుల నుంచి పూర్తిగా తొలగించాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము ఈ సంఘటనపై పూర్తిగా న్యాయ విచారణ జరిపించి న్యాయవాదులకు డిమాండ్ న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు తమ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాముగా జరుగుతున్నది ఎన్నిసార్లు మేము ప్రొటెస్ట్ చేసినా కానీ దానికి ఫలితం లేదు ఈ రీసెంట్గా సిద్దిపేటలో ఏదైతే న్యాయవాది తన ప్రొఫెషనల్ డ్యూటీస్ వ్యయంగా ఆయనపై ఏదైతే దాడి చేసిండో ఆయనపై అక్రమ కేసులు చేసిండ్రో అలాగే కొత్తగూడెంలో దౌర్జన్యంగా ఒక న్యాయవాదికి చేయలకు సంఖ్యలు లేచి తీసుకెళ్లడం చాలా శోచనీయం ఈ కొత్త చట్టాలు చేయబట్టి ఇంకెక్కువ పవర్స్ వచ్చినాయి అడ్వకేట్స్ యాజ్ అ కమ్యూనిటీ దే హ్యావ్ టు రిట్రాస్పెక్ట్ ఆన్ దిస్ న్యూ లాస్ అండ్ సజెస్ట్ చేంజెస్ ఎందుకంటే ఈ కొత్త లాస్లో పోలీస్కి పవర్స్ చాలా ఎక్కువైనాయి అండ్ ఇట్ ఈస్ నాట్ గుడ్ ఫర్ ద డెమోక్రటిక్ ఫ్యాబ్రిక్ ఆఫ్ ద కంట్రీ అండ్ నాట్ గుడ్ ఫర్ ద కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఆఫ్ ద సిటిజన్స్